ఫ్రెండ్స్, నేను వచ్చేసా. ఈరోజు అయితే సండే, సండే స్పెషల్. నేనైతే ఈరోజు నుంచి అసలు ఈరోజు ఏం చెయ్యలేదనమాట. అయితే ఈవినింగ్ నుంచి ఫుల్ వాన అయితే పడుతుంది మా సైడు. అయితే నేను ఏం చేద్దామని ప్లాన్ వేసుకున్నానంటే చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై చేయాలనుకుంటున్నా. అది మొరుము ఉరుములు అయితే మబ్బు అయితే బాగా ఉరుముతుంది అనమాట. చికెన్ ఫ్రై చేయాలనుకుంటున్నా, స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి మరి. ఫ్రైకి అయితే పదార్థాలు ఇదిగోండి. చికెన్ అయితే నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. నాకు తోలుతో ఉంటేనే ఇష్టం అండ అనమాట చికెను. అది శుభ్రంగా కడుక్కొని నేను పక్కన పెట్టేసుకున్నా. తర్వాత పచ్చిమిరకాయలు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ ఈ ఒక నాలుగు తీసుకున్నా, ఈ ఒక మూడు తీసుకున్నా అనమాట. ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం, ఓకేనా. ఒక కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ అయితే పోసేసుకున్నా.
చాక్లెట్ కావాలా?
హీట్ అయితే అయింది. ఫస్ట్ చికెన్ వేసేసుకుందాం దీంట్లోకి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువైతే పట్టుద్ది. ఇదిగో నేను ఆయిల్ పోసేసుకొని ఇంకేం వేసుకోలే. ఫస్ట్ అయితే నేను ఓన్లీ చికెనే వేసుకున్నా. చికెన్ అయితే బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత నేను మిగతా ప్రాసెస్ అంతా మీకు చెప్తాను చూడండి. ఇలా ఉన్నప్పుడు అయితే నేను ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. ఇది కొంచెం ఈ వాటర్ అంతా పోవాలన్నమాట. చికెన్లో వాటర్ ఉంటుంది కదా, మనం ఎక్స్ట్రా ఇంకా వాటర్ ఏం పోసుకోవసరం లేదు. ఈ చికెన్లో వాటర్ మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే నేను పసుపు వేసేసుకుంటున్నాను అనమాట. ఫ్రై అయితే వేగుతుంది, చూపిస్తా చూడండి ఒకసారి. ఇవైతే ఎంత మొత్తం రెడ్డిష్గా రావాలన్నమాట. కొంచెం అడుగైతే మాడిద్ది, కేర్ఫుల్గా చూసుకోండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిలే బయటకు వస్తుంది చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇంకా కొంచెం ఇంకా కొంచెం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అదంతా వేసుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే నేను ఇవి వేసుకుంటున్నా. ఇవి కూడా వేగాలి కదా, వేగిపోతాయి మొత్తం. ఇదిగోండి ఆయిల్ అంతా అంతా ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే వేగిపోవాలి. పేస్ట్ అయితే లాస్ట్లోనే వేసుకోవాలి, ఎందుకంటే అడుగు మాడిపోద్ది కదా ఫ్రైకి, అందుకని. స్టేజ్లో ఉన్నప్పుడు నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. ఇది మా చెట్టు కరివేపాకు అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను చూడండి. పేస్ట్ అయితే మొత్తం వేగిపోవాలన్నమాట. చికెన్ పట్టించేద్దాం అల్లం వెల్లిపాయ పేస్ట్. చికెన్కి అయితే మొత్తం పట్టించే అల్లం వెల్లిపాయ పేస్టు, కారం వేసుకుందాం. ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. ఫ్రై అయితే అయిపోయిందండి. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర అయితే వేసేస్తున్నా. వేడి వేడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్టింగ్ చేసేద్దాం. ఫైనల్ అయితే ఫ్రై రెడీ అయిపోయింది.
చాక్లెట్ కావాలా? చాక్లెట్ కావాలా? చాక్లెట్ కావాలా?
సూపర్ సూపర్. వాన పడ్డప్పుడు అట్లా చికెన్ తెచ్చుకొని ఫ్రై చేసుకొని తినండి, బాగుంటుంది. ప్లీజ్ నన్ను ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.